కోపం వచ్చి రోషంతో తంతాడేవాడు భయం. అంచేత అవన్నీ తీరిన వాళ్ళకి తప్ప మన దగ్గర రావటానికి వీల్లేదని రూల్స్ పెట్టే ఉండదు. అంటే వచ్చిన చోటు వాళ్ళు నువ్వు ఏం చేసినా సరే, బుర్ర కొరిగినా సరే, మరి మసిబొట్లు పెట్టినా సరే అలా అలా చూస్తూ ఉంటే అదే రావటం పద్ధతి ఏంటో భలే రూల్స్ పెట్టాయన్నాడు. సిద్ధ సాత్విక బుద్ధుల సూర్యజనుల లౌక్యమెరుగని వెర్రిగొల్లను. ఒక పక్కేమో వీళ్ళు చదువుకోని వాళ్ళు చూస్తే లౌక్యం తెలియనటువంటి వెర్రిగొల్లలు ఒక పక్క, చదువుకున్న వాళ్ళు చూస్తే నీ గురించి రాసిన పుస్తకాలు చదువుకుంటే కానీ నీ దగ్గర రానివు. అదే ఇది నాస్తిక పుస్తకాలు, ఈ మరి ఈ క్రైమ్ లిటరేచర్ ఇవి చదివితే రానిస్తాడా? వాడి గురించి క్వశ్చన్ చేస్తాం కదా. అందుకని నిన్ను గురించి ప్రాపగండా బుక్స్ ఏమో వీళ్ళు చదువుకోవాలి వీళ్ళంతా, అప్పుడు నువ్వు రాలే. చదువుకోని వాళ్ళేమో వెర్రిమూడ కొడుకు నీతో పాటు ఆ అడవుల్లోకి అక్కడ తిరుగుతూ ఉండాలి. నీ సుఖము నింపి వారికి నింగి చూపి, నీకేమో వాళ్ళు వెన్న పట్టుకొచ్చి స్నానం చేయించి ఏదో నెత్తిన కిరీటం పెట్టి ముంగుర్లు తిన్న సవరించి ఏదో ఉత్తరీయం కప్పి బట్ట కట్టి చేస్తూ ఉంటే మరి మాకు నువ్వేం చేసావయ్యా అని అడిగితే తప్పు నిష్కామ కర్మలో ఉంటున్నావు, భలే పెట్టేవాళ్ళు రూల్స్ అన్నాడు. అవేమి అడగకూడదు అది వారికి చేస్తూ ఉంటే మనకే అది పరిస్థితిగా ఎందుకు ఇది అని అడిగితే కళ్ళిపోతాయంటే నిష్కామ కర్మలో ఉండాలి. మరి నిష్కామ కర్మలో అంటే ఏనాడు కూడా ఆయన చేయించుకుంటున్న చాకరికి ఎందుకు అని అడగకూడదు. మాకేదో ఇది కావాలి అది కావాలంటే తప్పు, అలా అనకూడదు, అట్లా అన్నవాళ్ళు ఇక్కడ ఉండకూడదు అంటాడు. ఈ రూల్స్ ఎట్లా ఉన్నాయో చూడండి అన్నాడు వీడు. లోకాన్ని నువ్వు మోసం చేస్తున్నావు అంటున్నాడు. నీ సుఖము నింపి వారికి నింగి చూపి, ఏమిటి నువ్వు ఇచ్చేటువంటి ఫలితం అంటే అలా చూడండి నేను కనిపిస్తానంటున్నట్ట. ఏ ఆకాశానికి అతీతంగా అవతల ఉన్నటువంటి వాడిని, నీలదేహుణ్ణి, వేదాహమేతం పురుషం మహంతం అది అవన్నీ చెప్తుంటే అమ్మ అనుకుని దండం పెడుతున్నారు వీళ్ళంతా. ఇది పద్ధతిగా ఉంది అన్నాడు. ఆడికి పోయేమో ఇటు పైన ఆడలేవు, ఇన్నాళ్ళు ఆడావు, ఇప్పుడు మన దగ్గర లాభం లేదు అని సంగతి అన్నాడు. ఎవరి కూతుండ్ర హరి ఎంపు అని ఎవరి కడుపు మండకుండును, నీ లీల మండదెప్పుడు. కోరికలు లేవతంతును కోపమేళ్ళ సత్యమాకని నిర్భీతి సాగే నీకు. నీ అలుసదే కదా, మా కోరికలు లేవని కోపం చచ్చిందని అదే కదా నీ ధైర్యం అన్నాడు. అనుచు విష్ణు చిత్తుడు నిందలాడు వేళ రాజు చేస్తున్నట్టు ఓ పద్ధతి లేదు ఏం లేదు, వెళ్ళిపోతున్నాడు. చూస్తూ ఉంటే చూచుతుండిరి బ్రహ్మాది సురగణంబుల కథ భయపడి ఏమి చేయంగలేక, ఏమిట్రా స్వామిని ఇలా అనిస్తున్నాడు, ఎవడు ఎన్నడు అనలేదు అని బ్రహ్మ ఇంద్రుడు రుద్రుడు వీళ్ళంతా కడుపు ఇలాగా చూస్తున్నారు. సార్ ఈయన ఏమన్నా అడ్రస్ ఇస్తాడా తన? ఈయన చూస్తున్నాడు, వాడు తిడుతున్నాడు, వీళ్ళంతా మధ్య నుంచి చూస్తున్నారు. సమస్త దేవతలను స్టాఫ్ అంతా చూస్తున్నారు. ఎన్నడూ ఇట్లాంటి జరగలేదే, ఏదైనా మనకి ఏం మనం ఏమైనా చేయవలసి ఉంటుందా ఇప్పుడు స్వామిని సపోర్ట్ చేయడానికి.
అనుచు విష్ణుచిత్తుడు నిందలాడు వేళ చూచుతుండిరి బ్రహ్మాది సురగణంబులసట భయపడి ఏమి చేయంగలేక ఎరుగలేకయు రంగని పరమలీల. వాడు వీళ్ళు ఏమన్నా చేసుకున్నా ఈయన క్యా నోర్మయ్య అతడికేడు అని అన్నాడు అనుకోండి, ఈయన ఏమో వీళ్ళకి ఆయనకి ఏం లావాదేవీలు ఉన్నాయో వీళ్ళంతా ఫూల్స్ అయిపోతారు. అదే పోతాం అత్త కోడలు దెబ్బలాడుకుంటుంటే ఆవిడెవరో వెళ్ళి మధ్య దూరింది, మేమిద్దరు మా వ్యవహారాలు చూసుకుంటే నీకేమో ఈరోజు అని ఇద్దరు కలిసి తిన్నారట. ఆ మోస్తరుగా వస్తుంది. అందుకని వాళ్ళు ఏమి చేయలేక అలా చూస్తూ నిల్చున్నారట. గుండెలంతున కరిగిన గోదకు అప్పుడు ఆయన స్వామి తన వక్షస్థలం మీద ఉంది కదా ఆవిడ లోపల, ఆవిడ ఇంతుకంత మెలకువ కలిగించి అనియ స్వామి చూడు కొంచెం తెలియొచ్చిందా బయటికి చూడన్నట్టు. చూస్తే నేను తిడుతూ ఉంటాను వ్యవహారం అంతా కనిపించింది, ఇట్లా పిచ్చి గుండె ఎగిరిపోతున్నట్టు అక్కడి నుంచి ఆయన చూస్తుంటే మీ నాన్న చూసావా అన్నట్ట. కానీ నీదు కథమున నాకెన్ని నిందలయ్యే, నువ్వు అడగటం లేదు పెట్టడం లేదు, వచ్చేసేసి హృదయంలోకి దూరిపోతుంది. వాడు చూడు ఎలా తిడుతున్నాడో విను విను అన్నట్టు. నీకు ప్రేమయు నాకేమో నింద తక్కే, నా ప్రేమ నీకు దక్కింది, నాకేమో మీ నాన్న నిందలు తక్కినాయి, ఇది ఇంతే కదా పద్ధతి అన్నట్టు. ఇంకా పిక్చర్ మొత్తం తిప్పి చూపిస్తున్నాడు వాడు. జీవులకు నాదు ప్రేమలు చిదిమి పెట్టి జీవుల సగిడు నిందలు స్వీకరింప పరమ సంతోషమది నాకు పద్మనయన, ఇది శాశ్వత లీల నా కిందు వదన. ఇవాటిది కాదు, ఎన్ని లక్షల సంవత్సరాల నుంచి కూడా మన బిజినెస్ ఇదే అన్నాడు. వాళ్ళకు మన ప్రేమ ఇవ్వటం, వాళ్ళందరూ తిట్టేటువంటి తిట్లు బూతులు నానాలని మన సంచిలో వేసుకుంటూ ఉంటాం. అప్పటి నుంచి ఇప్పటివరకు ఇదే బిజినెస్ జరుగుతుంది, ఏదో బండి నడిచిపోతుంది అన్నాడు. విష్ణు చిత్తుడు నిందించి విసిగిపోయి తిట్టి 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 రాతి విగ్రహం తప్ప ఏం కనిపిస్తావు వాడికి, ఎంతసేపు తిడతాడో ఆయాసం వచ్చింది. విసిగి అప్పుడు అన్నట్ట పోయి వచ్చాడా, నిన్నేమి చేయలేని వాడని అనుకు తలపకు, ఇదేం చేయలేకనా వెళ్ళిపోతున్నాను అనుకున్నాను, జాగ్రత్తగా ఒక్క చింపేస్తాను, నీ సంగతి తెలుస్తాను. పంపే నన్ను విల్లిపుత్తూరిన స్వామి నల్లనయ్య, మా ఊళ్ళో దేవుడు విల్లిపుత్తూరులో ఉన్నటువంటి గోపాలస్వామి, ఆయన శ్రీరంగాన్ని చూసిరారా అని పంపాడు. అంచేత ఇక్కడ వచ్చి నేనేదే అమర్యాద చేస్తే ఆయనకి అమర్యాదగా ఉంటుంది, వెళ్ళి నా కూతురు ఏదో ఆయన్ని కూడా అడుగుతాను, దాని సంగతి ఏదో తెలిసి అప్పుడు వస్తాను ఉండన్నాడు. ఆయన పంపించినప్పుడు ఇక్కడికి వచ్చి గలభ చేయకూడదుగా, ఆంజనేయ స్వామిగా. అతడి సర్వమునకు సాక్షి అగుతు నిలుసు, అతని మర్యాద నిలబెట్టుటది నాకు కాదే కర్తవ్యం. పంపిన వాడి మర్యాద నిలబెట్టద్దా మరి? అతనిని కాంచి వస్తును, వాడు నీవలనే అయినా ఆ పైన చూడు. అక్కడికి వెడితే నా కూతురు ఏవో నువ్వే తీసుకెళ్ళావుగా ఊరికి అన్నాడు అనుకో వాడును, అప్పుడు చూసుకో నా దెబ్బ అన్నాడు, మళ్ళీ తిరిగి వస్తాడు.
నీవెటకు పోవు వాడవు, నేను ఎటకు పోవు వాడను. మనం ఎక్కడ దుకాణాలు ఎక్కడికి పోవు కదా, ఇది పెద్ద మరి ఎస్టాబ్లిష్మెంటే, మంది పెద్ద ఎస్టాబ్లిష్మెంటే. నువ్వు ఎక్కడికి పో అంటే భగవంతుడు ఎక్కడికి పోడు, భక్తుడు ఎక్కడికి పోడు. నీవనేటువంటి అభిప్రాయం నేననే అభిప్రాయం రెండుగా వేరుగా ఉన్నంతసేపు భక్తుడు భగవంతుడు కనుక ఈ రెండు ఎక్కడికి పోతాయి? గుణము నిలువకై ఉన్న నా మనస్సు లేదు. జాగ్రత్త, నీ దగ్గర గుణం ఉంటేనే నా దగ్గర మనస్సు ఉంటుంది. అంటే మంచి గుణం ఉన్నదో మంచి మనస్సు ఉంది, అవి ఇవి తెచ్చి పెడతాం. నీ దగ్గర దుర్గుణం ఉన్నట్టు రుజువు అయిందో నీ టాపులు అయిపోతుంది, ఉండవు అన్నాడు. ఇంకొక అర్థం ఏంటంటే గుణం అంటే త్రిగుణాలు, సత్వరజస్తమస్సులు. అది ఉంటే నువ్వు నేను అని ఇద్దరు ఉంటాం. అది వెళ్ళిపోయేటప్పటికి నువ్వు లేవు నేను లేను అన్నాడు. అంటే ఒకటే గుణము నిలువకయున్న నా మనసు లేదు, నేను లేను, ఇక ఆ పైన నీవు లేవు. మనకు అక్కడ దాకా వచ్చిందంటే మరి నేను లేను నువ్వు లేవు, జాగ్రత్త చూసుకో సంగతి ఏమిటో అన్నట్టు. అంటే విశిష్టాద్వైతానికి ద్వైతానికి అద్వైతానికి మధ్యగా నుంచి మాట్లాడారు. నేను ఉన్నా నువ్వు ఎక్కడికి పోతావు, కానీ ఆ తేడా వస్తుందంటే నేను లేను నువ్వు లేవు, దాని సంగతి ఏమిటో చూడన్నాడు. అనుచు భార్యయు తనదు శిష్యాళి గూడి వెంట నడువగా చకచక వెడలిపోయే భక్తి పెళ్ళున భవ్య కోపంబు పొంగి పటరానట్టి ఆవేశ పటిమ చూపు. భార్యను తీసుకుని రా పద సంగతి ఏమిటో కనుక్కుందాం అన్నట్టు గబ గబ వెళ్ళిపోయారు వాళ్ళ ఊరు. ఒక్క పెట్టున విల్లిపుత్తూరు వచ్చి కూడు నీళ్లులు లేనట్టి వేడి మీద పయనమునరించి పడలిక పాదుకొనగా గుడికి చెర చెర నడచెను కోపమూర్తి. మంచినీళ్ళు కూడా తాగలేదు నేను సాయంత్రం నుంచి, మరి తాగనన్నాడు కదా సంగతి తెలియ వరకు. తన ఊరొచ్చి గుళ్ళోకి వెళ్ళిపోయాడు. కోపమెల్లను తన స్వామి కొమరు మోము చూసినంతన తన ఊళ్ళోకి వచ్చి గోపాలస్వామి మొహం చూసేటప్పటికి దుఃఖమై సుళ్ళు తిరిగి ఎంత కోపం ఏడుపైపోయింది వాళ్ళు చూసేటికి. జవురించిన మొగమును చెదరు పెదవి నీరు గ్రమ్మిన కన్నుల నిలిచి అని ఆయనతో అన్నట్టు, స్వామి నీదగు గీటుదాట కిటులే సన్నాను శ్రీరంగము. ఎందుకయ్యా శ్రీరంగం అంటే నువ్వు విన్నా? శ్రీరంగం బో శ్రీరంగము, నువ్వు ఇక్కడ నాకు ఉన్నావు పెళ్లి అంటే శ్రీరంగం బొమ్మ నువ్వు చెప్పినప్పుడు వెళ్ళాను. బాములు క్రముతూ వచ్చే అన్ని కూడా మహాపదలు వచ్చేసినాయి. అదేదో ఎవరో ప్రతి వేద దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కమంటావు ఏంటన్నాడు. నీకు ఒళ్ళు మండిపోయింది. ఆపదలు వచ్చేసినాయి పెడితే అక్కడికి ఎన్న సురుగులు పడ్డాను నీ మ్రోల ఆరామక్ష్మాతలి త్రవ్వి నీ కరుణ చేరల్ పూలు పూయించుకో నా మౌనం బది నీకు నచ్చకయే నానా కష్టముల్ కూర్చితే. హాయిగా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నీ దొడ్లో పడుండి తవ్వుగోల పుచ్చుకుని నీ పువ్వుల తోటల్లో తవ్వి పాతులు చేసి నీళ్లు పట్టి చేరలతో పువ్వులు పూయించి దోశలతో తెచ్చి పోస్తూ ఉంటే ఏ నీకు నచ్చలేదు, ఇలా నన్ను చేసావు చివరికి చూడన్నాడు తీసుకెళ్ళి. ఏమని చెప్పమందు విహిహి మరి రంగడు నువ్వు రంగడు రంగడని పూల రంగడై నీ మది చెక్కున తనయను మెరుపుతో హరించే. నేను ప్రేమించిందే నా కూతురు, దాన్ని ఎత్తుకుపోయాడు వాడు, ఇప్పుడు ఏం చేస్తావు చేసుకో అన్నాడు. అంటే తన కూతురు కాదట, నిన్ను ప్రేమించిన పిల్లని వాడు ఎత్తుకుపోయినాడు, ఇంకా నువ్వు వాడు తెలుసుకోండి అన్నారు. ఏమని చెప్పమందు విహి రంగు మరి రంగడు పూలరంగడై నీ మదికెక్కున తనయ నెరుపుతో హరించే వేడినన్ బతిమాలాను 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 కనుక్కుని నామము పెట్టి పంపే. మరి నవ్వడు ఉల్కడు నిండు మౌనమే నియమముగాగ నిలిచే బలు నిందల దూసిన తిట్టిపోసిన తిట్టాను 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 ఏమీ లేదు ఆనంటుంటాడు, ఏం చేయను. కాల్వల్ గట్టుతూ కంటి నీరులుక, నా భార్య చూడు ఆవిడ ఎలా ఉందో పరిస్థితి కూతురు కోసం. కాల్వల్ గట్టుతూ కంటి నీరులుక దుఃఖాక్రాంత నా భార్యయం నిల్వంజాలక విహ్వలించే కనవే నీవైన నోదార్చవే కల్వల్ జిమ్మెడు నీ కటాక్షమున నా సంసారమున్ నిల్పవే. నోరు తెరిచి అనిపించాడు. నాకే మమకారం ఉందనుకున్నావా, సంసారం ఉందనుకున్నావా అన్నవాడిని నోరు తెరిచి నా సంసారం నిలబెట్టు బాబోయ్ అనిపించేట చివరికి. పిల్వంపోవని పెండ్లి కంపితివి ఈ బీభత్సమున్ తీర్పవే. కానుపింపని గోదను కానుపించి నా గృహిణి ప్రాణములు నిలిపి నందతనయ మంచిగా నాదు సుతను గ్రహించి నీవు నీదు కాపురంబును కూడా నిలుపుకొనుము. నా పిల్లలు నాకు చూపించి నీ కాపురం నువ్వు నిలబెట్టుకోమరి ఎత్తుకుపోయాడు చూస్తున్నాడు. అనుకు విశ్వచిత్తుడు ఆక్రందనము చేయ ఊరివారలెల్లా చేరి అతట నవ్వుకొనిన వారు, నాలుగు బలికిన వారు, జారిపడిన వారు సాగితనిరి. చూశారట కశ్యపు, ఏమిట్రా కూతురు ఏమిట్రా, దేవాలయంలో ఏమిట్రా, మాయమవటం ఏమిట్రా, బుద్ధి లేదురా, ఒళ్ళు ఏమైనా పొగరెక్కిందా ఇట్లా మాట్లాడారట పాపం వాళ్ళు. మీరు కష్ట సుఖాలు తెలియక చేరు బయలుదేరి వెళ్ళిపోయారట. గర్భగుడిలోన దుఃఖంబు గడలు కొనిన విష్ణు చిత్తుని వీణుల విందుగాగా స్వామి కంఠంబు వేణువు సాగినట్లు వేణులంగోచి ఎడదకు విప్పుగలుగా. ఆ లోపలున్న గర్భాలయంలోంచి వేణునాదం లాంటి కంఠం స్వామి కంఠం వీడికి వినిపించింది అక్కడి నుంచి. ముది మది దప్పి ఏల ఇటు పొక్కెదు తృక్కెదు భూసురేంద్ర. ఏమయ్యా పెద్దవాడు మతేమన్నా తప్పిందే, ఇలా ఏడుస్తాడు కంగారు పడతాయంటే. నీ మది పతిలంబు చేసుకుని మానుము దుఃఖము, నన్ను నమ్మి ఏ యదనున ఎవ్వడెన్నడు భవాంబుధి దుఃఖ భవాంబుధిం ధరింప దిగులు కొంకు జంకయిన పద్ధతి పట్టడు తూలనేటికిన్. నన్ను నమ్మిన వాడు ఈ సంసార దుఃఖాన్ని దాటకపోవటం కానీ దుఃఖం అనేటువంటి సంసారాన్ని దాటకపోవటం అన్నది కానీ ఎన్నడూ జరగలేదు. ఊరికి వాపోతాయనేది సంగతి ఏమిటి చెప్పినట్టు ఆయన. ఏ కనులను చూసితీవో, నీ కూతురు లేదు కూతురు లేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది ఎక్కడికో వెళ్ళిపోయింది అంటావు, నువ్వు చిన్నగా చూసావా అన్నట్టు.
ఏ కనులను చూచితివో చేకొని నా పైని వదలి చింతలు. కూతురు ఉంటే ఉంది పోతే పోయింది అనే దృష్టి ఒక్క మాట అనుకుని చూడు కనిపిస్తుంది. నా కూతురు నా కూతురు అంటే ఎందుకు కనిపిస్తుంది? ఇదివరకు చెప్పావు కదా మమకారం లేదని. కూతురు నాకు ఉంటే ఏం లేకపోతే ఏం స్వామి కల్పించాక అని అనుకుని ఒక మాట చూడన్నాడు. మరి నీవే కనుము ఏ చేకొని నా పైని వదలి చింతలు మరి నీవే కనుగొను పల్లకిలో నీ కూతురు వచ్చే సొమ్ము నీ వెంబడినే. నీ వెనక పల్లకిలో వచ్చింది చూసుకోలే, ఊరికి జయ్యి నరుస్తావేంటి, మాటలు పారేస్తావు అన సంశయంపు గతురంగనుకొనియను చెరలలోన కన్నులు మెరయను. ఆ పలకికి చెరలు వేసినట్టు పరదాల అది అందులో తీస్తే చూస్తే మెను మెనుకు నగల తారల కొనసూపుల చంద్రకళల గోదాదేవి. సాయంత్రం చంద్రోదయం అవుతూ ఉంటే అంతకుముందు ఒకటి రెండు నక్షత్రాలు అక్కడక్కడ కనిపిస్తాయి. అలా ముక్కున చెవున తళుకు తళుకున నగలతో ఆవిడ మొహం కనిపించింది ఆ లోపల. మాట రానట్టి హర్షాన మనసు చిందులాడను పొంగె కనువెల్ల అలలదూగే విష్ణుచిత్తుడు మౌనంబు వెలివిరియ స్వామి చూపున లీనమై చల్లబడియే. ఎచట నున్నదో ఎరుగక ఇల్లు చేరి గోద ఎక్కడ మాయమైంది ఎక్కడ పుట్టిందో ఏమో తెలియదు. మళ్ళీ పల్లకిలో కన్ను తెరిచి చూసేది ఆవిడ ఎక్కడ ఉన్నది అంటే గోద. తను వెంట మనసు వైకుంఠమందు. ఆ పూటం నుంచి శరీరం మాత్రం వీళ్ళ ఇంటి దగ్గర, మనస్సు ఆ కలిగినటువంటి అనుభూతిలో అక్కడే ఉండిపోయింది. గడుపు శోభలు భక్తుల కరుణ చూచు ఇరువదొకటవరే. ఒకటో రోజున జరిగినటువంటి వృత్తాంతం అది విన్న వాళ్ళందరికీ సంపదలు కలిగించగలుగుతారు. రోజు తెల్లవారుజామున చీకట్లో వెళ్ళి కోనేట్లో స్నానం చేసి స్వామి దగ్గరికి వస్తూ ఉండేది. ఆ చీకట్లో కోనేటి దగ్గర ఒకడు కనిపిస్తూ ఉండేవాడు, నీలంగా చాలా పెద్ద ఆకారం. ఉన్నటువంటి స్వామి, వీళ్ళిద్దరూ వేరు వేరు స్వాములని కదా, అందుకని నేను ఈ స్వామిని ప్రేమించితే ఆ స్వామి పెళ్లి చేసుకుంటున్నాడు, చాలా దుఃఖం కలిగింది ఆవిడకి. శ్రీరంగేశ్వరుడికి ఇచ్చి పెళ్లి చేశారు. కూడా ఈవిడికి ఆ సందేహం అలా మిగిలిపోయింది. నేను మనసు అర్పించింది ఊళ్ళో ఉన్నటువంటి గోపాలస్వామికి, నన్ను తీసుకెళ్లి పెళ్లి చేసింది శ్రీరంగేశ్వరుడికి, వాడి గర్భాలయంలో లేనివైనాను నేను. ఈ మధ్యన ఈ
మనం వెళ్ళేవాడు 11 అవుతుందండి.
చింపుమన్నట్టి శాసనమే స్వామి అనుగ్రహించను కదా సర్వస్వము నీవే. ఆ రోజు వరకు రోజు దండ కట్టి తను మెళ్ళో వేసుకుని గుళ్ళో ఉన్న స్వామికి వేస్తుంది. ఈ రోజు నుండి మా గుళ్ళో ఉన్న స్వామి నా మెళ్ళో వేసుకుని దండ నీకిమ్మన్నాడు అని చెప్పి ఆయనకి ఇచ్చింది. కానీ నా సర్వస్వం నువ్వే ఆయన చెప్పాడు. నా తనువు ప్రాణము నీదు వక్షమునంతర్లీనమయ్యన్ కదా. ఆ శ్రీరంగంలో నీ హృదయం మీద నేను లీనమైనాను. మునినే రంగమునందు గర్భగుడిని మూర్తిని విలోకించుకో. ఎప్పుడో లక్ష్మిని వక్షమందు కొనినావు. ఈ నూతన సంబంధము విపుల ప్రేమను స్వీకరించితివో. మా వేణుద్వహుండన్న మాత్రపు మోమోటము మీద నా మనువు సంధానించుతో. లేక గోదపయన్ నిక్కపు ప్రేమ కల్గుటకు నేతన్ మాత్రమే హేతు. నువ్వు నన్ను వక్షస్థలం మీద ఎప్పుడో లక్ష్మీదేవి ఉన్నది అంటారు నీకు. మరి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నావు, మా గోపాలస్వామి చెప్పినటువంటి మొహమాటంతో చేసుకున్నావా, నా మీద నీకేమన్నా ప్రేమ ఉండి చేసుకున్నావా, వీటిపైన సంసారం ఎలా నడుస్తుందని అడిగింది ఆయన్ని. ఒంటరిగా వీళ్ళిద్దరు ఉన్నప్పుడు మొదటి రోజున గుళ్ళో సంభాషణ, గుడి లోపలికి వెళ్ళారు గర్భగుడిలో, అక్కడ సంభాషణ అనమాట. అని నన్ను రంగడుగలికే శాశ్వతముగా అభ్యాక్షి. ఇది ఇప్పటిది కాదు, కొన్ని కోట్ల సంవత్సరాల కిందట ఈ ప్రశ్న వచ్చింది. అందువల్ల అసలు ఇన్ని చిక్కులు వచ్చినాయి. మొట్టమొదటిగా ఏమైందో తెలుసునా? వైకుంఠమందున శేషాహిపయన్ ప్రసంగముల నిన్ను లక్ష్మిని బుద్ధయించిన వేళన్ జలరాశి కన్య కనులన్ చిందార నీర్ష్యా విలోకనముల్ తత్పరిహార కల్పనము సంకల్పించనేనంతలో. నిన్ను లక్ష్మీదేవిని ఇద్దరిని సమానంగానే నేను బుద్ధగిస్తూ ఉండేవాడిని. కానీ లక్ష్మీదేవి కంట్లో నీ మీద ఈర్ష్య ఒక్కరో కనిపించింది నాకు ఆ రోజున. కనిపిస్తే దీనికి పరిహారానికి ఏదన్నా ఒక కల్పన చేయాలి అని నేను ఇక్కడ అనుకుంటున్నాను. అక్కడ ద్వారం దగ్గర ఒక విచిత్రం జరిగింది. తన కాదులను కాంచునట్టి అభిలాషం రాగా, తనకి సనందన సనత్ కుమారులు నా దర్శనం కోసం అని చెప్పి ద్వారం దగ్గరికి వస్తే ద్వారం గేటు దగ్గర ఈర్ష్యతో అడ్డేశారు. ఇక్కడ ఈవిడికి బయలుదేరిన ఈర్ష్య అక్కడ వాళ్ళలో ప్రతిబింబించింది. అంటే ఈయన ఒక కథ కల్పిద్దామని అనుకున్నాడు కదా ఈ ఈర్ష్య పోవటానికి, వెంటనే బయలుదేరింది, మెట్లు దిగి వస్తుంది ఆ కథ అనమాట. తన కాదులను కాంచునట్టి అభిలాషం రాగా ఆ దారి చెంతను నా రూపుల త్వరపాలు రకటం హర్షించి వారించు వేళను భూలోకమునందు దైత్యకళ లీలల్ రూపి ముమారుగా తనువుల్ పొందుడటంచు శక్తినుడు వృత్తాంతము గుర్తున్నదే. భూలోకంలో 3 జన్మలు రాక్షస రూపం ధరించామని, ఆ పైన మళ్ళీ వైకుంఠానికి రమ్మని ఈ సనకాది ఋషులు ఆ ద్వారపాలకుల్ని శపించడం నీకు జ్ఞాపకం ఉందా అని అడుగుతున్నారు. ఈమె గోదావరి అనుకుని గోదను నిలిపే వక్షమున ఈ మాటలు మాట్లాడుతూ హృదయం దగ్గరికి తీసుకున్నాడు. తీసుకుంటే ఆవిడ కన్నులు మూసుకుందిట. ఊహాతీత సంస్పర్శమందున లీనంపై కన్ను మూసి మది ఎందో ఇందువైడింతగా అనుభూతి వినువీధి అనుభవం అంతా కూడాను ఏమి లేనట్లు ఉట్టి ఆకాశం ఉన్నట్టు, ఆకాశం అంతా చీకటి ఉన్నట్లు కనిపించిందిట. అంధతమస వ్యావల్గి వార్ధి భ్రమిధ్వనిమత్కోర తరంగ భంగ భయద వ్యాపారముల్ కనుగొనెన్. ఉట్టి ఆకాశం, ఆకాశం నిండా చీకటి, కింద ఏదో మహాసముద్రం బ్రహ్మాండమైన ఘోషలు చేస్తున్నట్టు శబ్దం. ఇది ఇంతవరకు అనిపించింది ఆవిడికి. అంతం వెంతకు లేని నీల గగన వ్యాపారముల్, అంతులేదు ఆ ఆకాశం ఎటు చూసినా ఎంత ఉందో, తాను అక్కడ ఎందులో ఎక్కడుందో తెలియదు. ఘూర్ణిత ధ్వాంతాంబోధిత రంగముల్ నడుమ గోదంబట్టి పీడింపనౌ ప్రాంతోన్మీలిత మృత్యురూప విలయ ప్రస్పర్ధి దంష్ట్రాగ్ర విక్రాంతి స్థూల పిశాచ రూపమెదుటం కనిపించే భీధర్షమై. ఆ చీకటి, అంత చీకట్లోనూ మెరుపులాగా కోరలో ఆ చీకటితోనే చేయబడినటువంటి ఒక మహారాక్షస స్వరూపం ఈవిని చేయబట్టి ఎలా లాక్కేస్తున్నట్టు ఆ సముద్రం అలల్లో ఆ అలలు అంత తెచ్చి ఎగురుతున్నట్టు, అలల స్పర్శ తెలుస్తుంది కానీ చీకట్లో ఇంకేం కనిపించడం కానీ ఏమీ లేదు. దాన్ని చేయబట్టుకుని వాడు ఎవడో లాక్కేస్తున్నట్టు ఇలా కనిపించింది. గోదాదేవికి చైతన్యాంతము భీతి, భయం ఎంత కలిగిందంటే తెలివి తప్పిందిట, మనసు అంత భయం కలిగిందిట. కర్షిత మనస్తత్వంబునన్ గోదకున్ హితస్వచ్ఛ సుధామయూఖపటు రోచిర్ద్వంద్వము ఆ రక్తసున్ వితాకారుని చేసి. తెలివి తప్పిన ఈవిడికి తెలివి వచ్చేటప్పటికి రెండు చంద్రకిరణాలు లాంటివి వెలుగులు ఇలా వచ్చినాయట, వచ్చి ఆ రాక్షసుని తాకినాయట. తాకితే వాడు కాస్త మాయమైపోయి చీకటైపోయాట రాక్షసుడు మాయం. గోదను నభో విధి సముత్తుంగ మార్గాతీతంబుగనుద్ధరించి దశ దిక్ప్రస్యంది తేజంబుగా. తను సముద్రంలో వాడితో కొట్టుకుంటూ ఉన్నటువంటిది కాస్త సముద్రం నుంచి పైకి లేచి ఇంకా పైకి లేచి ఇంకా పైకి లేచి ఎక్కడో అడుగున సముద్రం ఉండటం కనిపించింది. చిన్న అంత ఎత్తు లేచిపోయింది పైకి. అన్ని దిక్కుల్లోనూ కూడా పెద్ద వెలుగు వ్యాపించి అన్ని కనిపించినేటప్పుడు ఈ రెండు వెలుగులు వచ్చే రాక్షసుని తాకినట్లున్నాయో ఇప్పుడు ఈ వెలుగులో చూస్తే ఏం కనిపించినాయట? ఆ వెలుగులు పెను కూరలై చీకట్లో వెలుగులలో కనిపించినాయి కానీ రెండు పెద్ద కూరలు రెండు నడుమ నీల ఆదీర్ఘ కోణంబుపై ఆ రెండు కూరల మధ్యన పెద్ద ముట్టెట, కొన్ని లోకాల పర్యంతం ఉన్నటువంటిది అడవి పంది ముట్టాను, దాని మీద కూరలు కనిపించినాయట.
భీవిన్నిల్పెను సక్తలోక జల డిండీరాగ్ర రోచిర్లవ ప్రావీణ్యంబున ఉద్భుత గగన సారస్మేర గోళంబుగా తావుల్ జిమ్మె భయార్ద్ర హర్షమున గోదాదేవి హేరాధృతి. ఈ అడవి పంది ముట్టే ఈ సముద్రం నీళ్లలో పెట్టి బుడబుడ బుడబుడా కొడితే బుడగలు ఇట్లా చిక్కుకుంటారు చూడండి, అలాగా లోకాలు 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 కనిపించిపోయి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతున్నాయట లోకాలు. దాని మీద అలాంటి బుడగల్లో ఒక బుడగలాగా తాను కూర్చుంది కదా భూదేవి. గోదాదేవి తాను భూదేవి అని అప్పుడు స్ఫురణ వచ్చింది. అంతంగంగన యజ్ఞ పిచ్చిల వరాహ ప్రౌఢ రూపంబు. అప్పుడు ఈ వరాహావతారం యొక్క మూర్తి రూపం గమనిస్తూ చుట్టూ చూస్తే మరి తాను చిన్నదిగా ఉండి చుట్టూ ఉంటే ఎట్లా ఉందో ఆకారం ఏం కనిపిస్తుంది, అతి కష్టం మీకు తెలిసింది వరాహావతారం ముట్టె మీద తను ఉన్నాను. రూపం ఘోణాంతస్యాసల సప్తమారుత పద వ్యావల్గదధ్వంబులం ప్రాంతోన్మీలిత భాను శీతకర తారాకోటి సప్తర్షి మార్గ అంతఃస్పత్తన సిద్ధ సాధ్య నర దేవానీక యజ్ఞాకృతుల్. ఒక్క మాట నీళ్లలో ముంచి పైకెత్తిన ఆ ముట్టె ఫోన్ వదిలి ఊది బుడబుడ బుడమని మళ్ళీ నీళ్లు లాగి ఊదేటప్పటికి ఈ బుడగలు యువతలు వచ్చేసేసి భూలోకం దగ్గర నుంచి యక్ష రక్ష సిద్ధ సాక్షాది దేవాలతుల లోకాల దాకా వచ్చి వాళ్ళ జీవుల దాకా వచ్చి ఆ జీవులు వాళ్ళ శతాబ్దాలు సహస్రాబ్దాలు వాళ్ళ జీవితాలు అవన్నీ వచ్చి మళ్ళీ బుర్రం లోపలికి వెళ్ళిపోయినాయి. చూసింది ఈయన ఆకారం, ఈయన కళ్ళు అవి భయంకరంగా ఉన్నాయి. మింటికి ఆకురాతి పథమించడు తోరపు వెంట్రుకలు, ఆ మెడ మీద ఉన్న వెంట్రుకలు ఆకాశాన్ని ఆకురాతుల్లో ఆకురాతితో రుద్దుతున్నట్టుగా కనిపించినట్టు ఈ ఏడుగు చూస్తే అడుగుతుంది మెడ మీద ఉన్నటువంటి వెంట్రుకలు. దిశ ఆ కంటకటం దిక్కుల డొక్కల్లో పొడుస్తున్నట్టున్నాయట ఈ కోరలు చూస్తే. కథలు కందిన గుర్గుర రావ కోణమున్ మింటల మంటలు కతిల మీటెడు రెప్పల కన్నులోయి. రెప్పలు ఇలా అంటూ ఉంటే నిప్పురవ్వలు వస్తున్నాయట ఆ రెప్పకి రెప్పకి రాసుకున్నటువంటి ఫ్రిక్షన్కి అలా ఉందిట. మున్ బంటిక యజ్ఞసూకర శుభ ప్రతిపాదకమూర్తి కనుగొనన్. ఆకాశం ఎంత ఉందో అంత మొత్తం రూపం కనిపించింది. కనుగొని గోద తెలివిగని కన్నులు విప్పి నమస్కరింపగా కళ్ళు తెరిచేటప్పటికి మరి శ్రీరంగేశ్వరుడు తాను గోపాలస్వామి తోటలో ఉండి పొరపాటున ప్రశ్న వేసాను నమస్కరించింది. ఒక మాట నమస్కరింపగా తెలుపుగు నవ్వురేఖ ముఖబింబ సుధారుచి నలుపు తెలుపుగా అనియను రంగమూర్తి. శ్రీరంగడు చిరునవ్వు నవ్వేట, నవ్వితే పళ్ళు బయటపడ్డాయట. వాడి నల్లని రంగు కొంచెం తెల్ల తెల్లగా పలసబడ్డది. అలా నవ్వేట.
ముఖబిం తెనుపగు నవ్వురేఖ ముఖబింబ సుధారుచి నలుపు తెలుపుగా అనియను రంగమూర్తి. మరి అప్పటి దానవు నేడు క్రొత్తగా మనమున నెంచుటేల భయమంచుల లోల విలోచనాంచెల. ఏంటి వాళ్ళు కొత్తగా ప్రశ్నిస్తామంటే మరి ఎప్పటి దాంపత్యం, ఎప్పటి వాళ్ళది? మరి లక్ష్మీదేవి ఎప్పటి నుంచో ఉంది అన్నారు, నాతో కాపురం ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలన్నీ పిచ్చి ప్రశ్నలు అని అన్నట్ట. ఎప్పటి వాళ్ళు మనం? అప్పుడు లేతపచ్చిక బయళ్లను పువ్వుల తోటలందున చప్పరమెక్కు మల్లె పొద ఛాయల కల్వ కొలంకు దొడ్డులన్ సొప్పగున విహారముల సొంపుల ముంపుల తేల్చి సౌఖ్యముల్ చొప్పడ కూర్చినట్టి సొగసుల్ మది దోచిన నీకే వింతయో. ఈర్ష్య లక్ష్మీదేవి కలిగింది కదా. మరి ఆ వరాహావతారం యొక్క అవతారంలో మరి లక్ష్మీదేవి ప్రసక్తి చేయలేకుండా లేకుండా నిన్నొక్కతనే తీసుకుని మరి సముద్రం ఒడ్లే తిప్పాను, అరణ్యాలే తిప్పాను, పర్వతాలే తిప్పాను, లోయల్లో చూపించాను, సప్తలోకాలు చూపించాను. మరి ఆ అవతారం జన్మ జన్మ నీతో విహరించానా, సిగ్గులే అట్లా అడుగుతున్నావు అన్నట్టు. అదే అవన్నీ తలుచుకుంటే నీకే తెలుస్తుంది నీ మీద నాకెంత ఆదరణ ఉందో అన్నాడు. ఆ అవతారమందు సిరినచ్చటని నిలిపితి కన్మరంగుతున్ పాయక నీవు నేను కను పండువుగా విహరించి నింపగా పాయని గర్వమందితి. అప్పుడు నువ్వేం చేసావో తెలుసా? లక్ష్మీదేవిని మళ్ళీ నేను ఆ జన్మ మొత్తం మీద చూడకుండా నీతోనే విహరించేటప్పటికీ నీకు గర్వం కలిగింది, ఆవిడ వదిలింది నీకు కలిగింది. మనం అంటే ఏమనుకున్నావు అన్నట్టుగా నువ్వు చూసావు లక్ష్మీదేవి. పండిన ఈర్ష్య వహించి లక్ష్మిపై ఆయమ మద్వియోగభరమంది సుధార్థిని దాగి వీచి అయి పాలసముద్రంలో పాపం పాలసముద్రం అలలో అలాగే లీనమై ఉన్నది. అప్పుడు ఆ వాడు దుర్వాస మహర్షి శాపం చేత లక్ష్మీదేవి అందులో లీనమై ఉన్నది. నేను ఈ అవతారం ఎత్తినప్పుడంతా ఆ పైన నీ అనుభూతులందు కుసురించెను నా అవతార కారణ ప్రాయములైన లోక శుభవర్తన మార్గములెల్ల. నీకు ఈర్ష్యలు కలుగుతూ ఉంటాం, యువతల వీడెవడో ఋషిగాళ్ళు కావటం, ఒకనోడు శపించుకుంటాం, వాళ్ళు భూలోకంలో రాక్షసులు అవ్వండి అంటాం, నేనేమో మరి ఇది ఫ్యాన్సీ డ్రెస్ వేసి భూలోకంలో ఏదో అవతారం ఎత్తడం, అడవి పంది తలకాయ ఒకటి, మరి సింహం తలకాయ ఒకటి, ఇట్లా భూమి మీదకి నా నాటకాల కంపెనీల్లో దిగి రావటం, ఇదిగో ఇది బండి ఇటు నడిచిపోయింది అని అడంతా. నేటికి పాయల పెండి పందిరుల సాగెను తత్పరిణామ రూప సంధాయకమైన యొక్క అవతార సుఖానుభవంబు వింతగా. చివరికి ఇక్కడ ఈ పెళ్లి పందిరి వేశాం, ఇటుపైన ఏమవుతుందో చూద్దాం, గోదా వైభవం అని చెప్పి గోదా వైభవం ఇక్కడ జరిగింది అన్నట్ట. అనిన గోదయు పూదండ అతని మెడను నిలిపి మెచ్చుచు రేయెల్ల తలసుకొనియే 28వ రేయి పరమగోష్ఠి భక్తులకు సౌఖ్య సంపదల్ పదిల పరచు. ఇది 28వ రోజు కథ. 29లో ఉన్న కథ కొంచెం అందించి చెప్తాను. మరి వీడు గర్వించాడు కదా, ఆ అవతారం మొత్తం నీకే అప్పచెప్పానని లక్ష్మికి మళ్ళీ కనపడలేదన్నా. ఆ మర్నాడు ఆవిడ అన్నదిట ఆయన దగ్గరికి, స్వామి వరాహ రూపమున సాచిన ముద్దుల ముట్టే ఆ వరాహావతారం అయితే ఎంత ముద్దొస్తుందో చూశారు ఆ రోజున ముట్టే మీది. లక్ష్మి కంద్రామితి వామె మ్రోల కనుపట్టుటకిష్టము లేకపోయి, ఆ మొహంతో లక్ష్మీదేవి కనిపించడం ఇష్టం లేక ఆ అవతారంతో నాతో తిరిగా చూస్తే చేతలు పోతుంది అలా కనిపిస్తే ఇష్టము లేకపోయే ఆ మోమున నిలిపి ఆ మొగము ప్రొద్దులు గుచ్చెన నీ దులీలనందేమియో తప్పు లేదనుచు ఈర్ష్య ధరాసతి పొందినందువే. ఆ మొహాన్ని ఆ మొహాన పెట్టి విహరించి ఆ అవతారంలో నీది తప్పేం లేదు, ఈర్ష్య పూజ పడ్డది అని చెప్పి ఊరికే అరికథలు చెబుతావు ఎందుకయా అని. కల్పనమ్ముల నింతటి కైతవమ్ము నిలిపి ఎదిరివారల పైన నిందమోపి నిన్న సాగించు కథకు పైకెన్ను తెలిపి నా కుతూహలమును తీర్ప నీకే తగును. ఏది మాట్లాడినా సరే కల్పనం చేస్తే ఇంత మోసం ఉంది నీలో, అంటే దోషమంతా అవతల వాళ్ళ మీద ఉన్నట్లు నువ్వు హెల్ప్లెస్ గా నిలబడ్డట్టు మాట్లాడతావు ఏం చెప్పినప్పటికీ కూడా.